రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. Thank you. మరి.
ఈ మహానుభావుడు నా ఊరు మందల సినిమాలో పాడారండి. ఆకుల రవీంద్ర గారు గొప్ప సింగర్, గొప్ప లిరికిస్ట్. ఆయన పేరు మర్చిపోయా, మన్నించండి గుర్తు చేసినందుకు దండం పెడుతున్నా. తమ్ముళ్ళారా, మన తెలంగాణ గడ్డకి, మన కరీంనగర్ జిల్లా గడ్డకి నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే నా అర్ధరాత్రి సొంత నుండి ఇప్పటిదాకా కూడా తెలంగాణ గడ్డ నుంచి గద్దరన్న, గూడ అంజన్న, గోరె టెంకన్న, జయరాజన్న, మిట్టపల్లి సురేంద్రన్న, ఆకు భావనూరు సత్యనారాయణ, వరంగల్ శ్రీనివాస్, దయానర్ సింగ్, రామనరసయ్య, సదాశివుడు గారు, ఒక్కడా ఇద్దరా ఎటువంటి మహానుభావులు ఎటువంటి పాటలు నా చిత్రాలకు ఇచ్చారండి. నా చిత్ర విజయానికి ఎంతో దోహదం చేసిన ఈ తెలంగాణ ప్రజాకవులకు ఈ మట్టికి నా నమస్కారం అండి. నిజంగా దండం పెడుతున్నా. Thanks అన్నా, thanks.
ఆత్మీయత ఎంతనో బిడ్డలే అమ్మల లోకము, ఆత్మీయత ఎంతనో తల్లి బిడ్డల త్యాగము వెలగట్టని అనురాగము. అమ్మా అమ్మా అమ్మా. ఈ పాట మిత్రన్న రాసినటువంటి పాట. బ్రహ్మ చేసిన బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. బ్రహ్మ చేసిన బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. మురికి రక్తమును ముత్యం చేసి కంటిని నిన్నురా, ప్రేమతో పెంచేదాన్నిరా. బ్రహ్మ చేసిన బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. నా కడుపుకు ఎండిన రోజులు ఎన్నని కథలు చెప్పనురా, నా పొట్టలో పసి మొగ్గ తొడిగినని నీకై తింటినిరా. వాంతుల నడవను నీ ధ్యాసనే, నెత్తురు గుడ్డుకు సత్తువ ఎట్లని, నువ్వు పొట్టలో దన్నిన గిరగిర తిరిగిన పులకించిపోతినిరా, బాధలన్నీ మరిసితిరా. బ్రహ్మ చేసిన.
బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా, అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. ప్రసవ వేదనలు పడుతూనే కెవ్వున కేకలు వింటినిరా, పువ్వులాంటి నీ నోట పాలను పట్టుతూ మురిసితిరా. నిన్ను కన్న వెంటనే బాలింతగా కన్ను ముస్తినంటే నీకే శాపం, మురిపాలు దూరమై తల్లి లేని బిడ్డ తల్లడిల్లు గదరా, బాల్యమంతా బరువేరా. బ్రహ్మ చేసిన బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. ఏ పనికి పోయినా పాలివ్వాలని పరుగున వస్తినిరా, ఈ అమ్మ ఒడినే ఊయల చేసి ఆడిస్తిని గదరా. ఇంటి పనిలో నేను నలిగిపోతున్నా, ఎత్తుకొని చందమామను చూపినా, అమ్మ పాడే ఒక్క జోల పాటైనా లాలి పాటే కదరా, నీకు తొలి పాట మేరా. బ్రహ్మ చేసిన బొమ్మను కాదు అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా, అమ్మను నేనురా, బ్రహ్మ తల్లిని నేనురా. నువ్వు కొలిసి మొక్కిన వరములిచ్చేటి దేవతలెవ్వరురా, నువ్వు తలిసినా తలవకున్నా నీతో పేగు బంధమేరా. తల్లి ప్రేమకు ఎల్లలేవిరా, తల్లి రుణముకు కొలతలేవిరా. చేతగాక నేను మూలకు పడిన మీ చింతనేరా, పోతే అమ్మ చెంతకేరా, మా అమ్మ చెంతకేరా, పోతే అమ్మ చెంతకేరా, మా అమ్మ చెంతకేరా, మా అమ్మ చెంతకేరా, మా అమ్మ చెంతకేరా.
ఓ నాయనా నాయనా, నీ మంచి మనసుకు దండమే ఓ నాయనా. గొరుకొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఏ వానేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయేనేమో చెమట చుక్కలే పూట చెలిమిలాయేనేమో ఆకలి తీరదు, అవమానముడగదు, పనికి తగ్గ ఫలము ఏనాడు దొరకదు. నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలున్నాయేమి నాయనా? నాయనా నీ కడుపులో ఆకలి మంట.
రావేమి నాయనా. గొర్రెల కొట్టం వచ్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆల మందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతు కోరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయములు చేసి బురద పొలము నుండి బువ్వ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా. మిత్రులారా, ఆయన అంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఓ చిట్కా. చాప దిండు తప్ప సొంత ఆస్తి ఎరుగని సామ్యవాద సిద్ధాంత సారథితడు. మీ కోట్లు డబ్బుందే, ఫామ్ హౌజులు కట్టుకుంటున్నారే, 100 ఎకరాలు 500 ఎకరాలు కార్లు, అన్ని కోట్ల డబ్బున్నవాడు కరోనా టైంలో నీ బిడ్డలు రాలేదు, నీ ఆస్తి రాలేదు, నీ పాస్తి రాలేదు, నిన్ను మొయ్యటానికి నలుగుడు కూడా రాలేదనే సత్యం ఈ సందర్భంగా తెలుసుకోండి. That is Narayanamurthy. ఆ సత్యం చెప్పడానికే మన కళ్ళ ముందు ఆయన తిరుగాడుతున్నాడు. కరోనా ముస్లింల వచ్చిందా, హిందువుల వల్ల వచ్చిందా? ఎంత చెత్త ఆలోచనలు ఇవన్నీ. అమ్మా ప్రకృతి, ఎందుకు ఈ మనుషుల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నావంటే ఆమె అంటుంది, సూర్యుడు నా తండ్రి, చంద్రుడు నా తమ్ముడు, వినీలాకాశమే నా ప్రపంచం, ఈ గ్రహాలు నా సహచరులు. ఒకనాడు నేను దేదీప్యమానంగా వెలిగాను, నేడు కలుషితమైపోయాను. నేను కట్టుకున్న ఓజోను కూర, ఓజోను చీర చిరిగిపోయింది. నా చేతులు పనిచే.
కనులు తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో, మేధావి లోకమా మేలుకో మేలుకో. కనులు తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో, మేధావి లోకమా
మేలుకో మేలుకో, కనులు తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో, తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో.
కనులు తెరిచి కలమును నీ చేతికిచ్చి హలమును చేబూనినారు, హలమును చేబూని
చేబూనినారు, హలమును చేబూనినారు,
నీడలోన నిన్ను పెట్టి ఎండలోన ఎండినారు,
ఎండలోన ఎండినారు, ఎండలోన ఎండినారు,
పరమన్నము నీకు పెట్టి పస్తులతో ఎండినారు,
పస్తులతో ఎండినారు, పస్తులతో ఎండినారు,
ఎవరు వారు ఎవరి వారు అక్షరాలు రాని వారు,
అక్షరాలు రాని వారు, అక్షరాలు రాని వారు.
ఎవరు? ఇలా అయ్యవా ఇలా మనని ఎండల పెట్టి కూడా వాళ్ళు ఎండలు ఉండి కూడా ఇలా మనకు చదివిపిస్తున్నారంటే ఇలా తల్లిదండ్రులు ఎంత గొప్పలు. కాబట్టి మేధావి లోకమా మేలుకో మేలుకో, కనులు తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో, వారిని ఒక్కసారి చూసుకో, కనులు తెరిచి నీ వారిని ఒక్కసారి చూసుకో. సీతారాముడా గంగ నీకు శరణే అమ్మా, గంగ నువ్వు లేకపోతే గడియదెల్లారదే అమ్మా. గంగరాయే గంగా జాలారి గంగో జాలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
అర్ర నీసు పోయిన బిడ్డ నీలారి గంగో నీలారి గంగా, శంకు పోయిన బిడ్డ చలియ గంగమ్మ చలియ గంగమ్మ.
గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి, కరుణ దూపము కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
శరణు శరణు మాయమ్మ రాయే గంగా జలారి గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
నీసు పోయిన బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగా, శంకు పోయిన బిడ్డ చెలియ గంగమ్మ చెలియ గంగమ్మ.
గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
చల్ మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయనమ్మ, మేలిగల్ల యముల వాడ పాలాయనమ్మ పాలాయనమ్మ.
గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
రామ రామ గంగదేవి రామమ్మ నీవు రామమ్మ నీవు, గనులెందరో నిన్ను కొలిసేరే గంగో కొలిసేరే గంగో.
గంగరాయే గంగా గంగో జలారి గంగా, గంగ నిన్ను కొలిసేటి గనులెవ్వరమ్మా జనులెవ్వరమ్మా.
మేలు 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 మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయనమ్మ, మేలుని గల్లా ఏములవాడ పాలాయనమ్మ పూల మనుపాయనమ్మ.
మేల్ మేల్ మేలు మేలు మేలాయేనమ్మా మేలాయేనమ్మా మేలాయేనమ్మా, మేలివి గల్లా ఏములవాడ మాలాయేనమ్మా మల్లే మాలాయేనమ్మా.
లాలి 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 లాలమ్మ లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే, లాలి ముద్దుల పాటవాడు రాజు సెల్లేలా గొల్లావరి బాల.
మేలు మేలు మేలాయేనమ్మ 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 మేలిమి గల్లా ఏములవాడ మాలాయేనమ్మ.
చల్ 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 చల్. మారు గంగుల సీరే అద్దాల రైకే అద్దాల రైకే అది మా రాజు నిన్నే గొలవ ఆనందమాయే ఆనందమాయే.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, కరుణ చూపుము కన్నా తల్లి కాపాడవమ్మ దేవి భవాని.
శంకరావగే గంగా జాలారి గంగ జాలారి గంగా గంగ నిన్ను కొలిసేటి గడులెవ్వారమ్మ గడులెవ్వారమ్మ.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, శరణు గన్నము గన్నా తల్లి కనకలు భవాని దేవి భవాని.
అగో ఎవరలో కుమారుడు శివులేని శివనల్ల కూడా బ్రహ్మేల సత్యలోకం. అగో వేములవాడ నగరంలో కూడా ఆహా పురస్కారాల యొక్క 2021 ఆహా ఎల్టీవీ హ్యాండ్స్ ఫౌండేషన్ ద్వారా మరి మమ్మల్ని పిలిచినందుకు మన మైముదన్నకు, మన రఫీక్ అన్నకు, మన సనావుద్దీన్కు, మరి పెద్దలు వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేలు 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 మేలు.
వేలాయనమ్మ వేలాయనమ్మ వేలిని గల్లా ఎమ్మవాడ పాలాయనమ్మ పాలాయనమ్మ.
Thank you, thank you.
Thank you అందరికి.
గుండెలో ఓసేది గంగా, గురుట్ల ఓసేది గంగా, తలకు ఓసేది గంగా, తానం పోసేది గంగా. ఈ గంగ లేకున్నా కానీ జనం గడియాగలేరు, నీరు లేకున్నా కానీ ఈ జనము నిమిషం ఉండలేరమ్మా. ఓ ఎమ్మలారా, శరణు శరణు మాయమ్మ రాణి,
అమ్మారాణి శంభావి రాణి శంభావి రాణి గంగా తల్లి గంగా భవాని దేవి భవాని.
కరుణ చూడుము గంగా తల్లి గంగా.
నీ పేరేం పేరు తమ్ముడు?
అన్న శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ నక్క శ్రీకాంత్.
పూర్తి పేరేంది? ఈయన పేరు నక్క శ్రీకాంత్ అని పిలువకరి. ఇక్కడ నుంచి మిద్దె రాములు పోయింది కాబట్టి వీని పేరు మినీ రాములు అని పెట్టురి.
అలా మన్మడు ఉన్నాడే ఇక్కడ, అలా మన్మడు ఉన్నాడే ఇక్కడ. మిద్దె రాములు మన్మడు ఇక్కడనే ఉన్నాడు. మిద్దె విని.
నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. కత్తి ఓరేనా కత్తిని మించిన కంటాలెత్తి పాడరాయ్యాలా మన వీరుల త్యాగాల. జిల్లాలన్నీ గేరిల్లాలై దండులు సాగేలా నువ్వే ముందర ఉండాలా. కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు. దారినా మృత్యువ అన్నరాసిన పాటనే. మృత్యు అన్నదే వెంట వచ్చిన హింసు నుండి పంపిన నింగిదారినా. 56 అక్షరాలే ఆస్తిపాస్తులై 50 ఏళ్ళు నిండుకున్న ప్రయాణమా, మానుకోట మాతృగానమా, సింగరేణి కాంతి కిరణమా, పాటకు ఒక జన్మస్థానమా, ప్రజా కలలే నీకు ప్రాణమా, అన్నింట పొంగిస్తావే అమ్మ ప్రేమ. అమావాస్యరేయి నడిజాములోన నెలరాజు నీ పాటలు, అమ్మ పాలలో అమృతాలు జయరాజు నీ పాటలు. నీకు అంత పంతమా, కొంత జీవితం జైలు సొంతమా, దోపిడంటే నీకు అంత పంతమా. 56 అక్షరాలే ఆస్తిపాస్తులై 50 ఏళ్ళు నిండుకున్న ప్రయాణమా, మానుకోట మాతృగానమా, సింగరేణి కాంతి కిరణమా, పాటకు ఒక జన్మస్థానమా, ప్రజా కలలే నీకు ప్రాణమా, అన్నింట పొంగిస్తావే అమ్మ ప్రేమ.
మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ యాడాలేనే లేదులే లేదులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ యాడాలేనే లేదులే లేదులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా ఏడా లేనేలే లేదులే. నింగిలున్న సంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది, నింగిలున్న చంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది. మన్నుల నుండి అన్నము తీసే మహిమ నీకున్నది. నింగి చుక్కలల్లో వాడు చెమట చుక్కలల్లో నీవు, నింగి చుక్కలల్లో వాడు చెమట చుక్కలల్లో నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లేదులే లేదులే. సమాజ నిర్మాణం గురించి ఎన్ని సినిమాలు పరిణామాలెన్నో ఓ మరి అలాంటి గొప్ప గొప్ప వ్యవస్థల్ని మాకు చిత్ర రూపంలో అందిస్తున్నటువంటి నారాయణ మూర్తి అన్న గారికి, జయరాజన్న గారికి, మిట్టపల్లి మిత్రునికి, కొండ దేవన్న గారికి.